శ్రీ మల్లాప్రగడ శ్రీరంగారావు గారిచే రచింపబడిన శ్రీ లలితా సహస్రనామ వ్యాఖ్యానం నుండి ఇంద్రగోప పరిక్షిప్త స్మర తూణాభజంగిక నామానికి మనం ఇప్పుడు అర్థం తెలుసుకుందాం. ఈ నామం కూడా 16 అక్షరాలు కలిగిన నామం కాబట్టి ఎక్కడా బ్రేక్ చేయకుండా ఒకే నామంలా ఉచ్చరించాలి. జంగములంటే పిక్కలు, ఇంద్రగోపములంటే వర్షాకాలంలో పుట్టే ఎర్రని ఆర్ద్ర పురుగులు. ఆర్ద్ర పురుగుల చేత చెక్కబడిన మన్మధుని తూణీరంతో సమానమైన పిక్కలు కలిగి ఉన్నది దేవి. ఎర్రగా అత్యంత సుకుమారంగా దేవి పిక్కలు ప్రకాశిస్తున్నాయని భావం. మన్మధుని పుష్పబాణాలకు నిలయమైన అమ్ముల పొదల వలె ఆమె పిక్కలు ఉన్నాయి. ఇంద్ర శబ్దానికి మోక్షమని, గోపా శబ్దానికి రక్షణయని, స్మరా శబ్దానికి చింతనమని, జంగికా శబ్దానికి పుట్టుక అని అర్థాలు. పై అర్థాల వల్ల లలితాదేవి భక్తులకు మోక్షమిచ్చి రక్షిస్తుందని, స్మరణ మాత్రం చేతనే కోరికలను సఫలం చేస్తుందని ఈ నామం నిరూపిస్తోంది. శ్రీమాత్రే నమః.